హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు సైకాలజీలో భాగంగా మనము మూడో యూనిట్లోకి వచ్చాము. ఫస్ట్ యూనిట్ అయిపోయింది, రెండో యూనిట్ అయిపోయింది. మనకు మూడో యూనిట్లో భాగంగా ఈరోజు ఒక క్లాసును చాలా జాగ్రత్తగా ఇక్కడి నుంచి మనం చక్కగా ఆలోచన చేద్దాము. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మూర్తిమత్వం. మూర్తిమత్వం అంటే ఏంటంటే పర్సనాలిటీ. మన పర్సనాలిటీని ఏమంటారంటే మూర్తిమత్వం అంటారు. దాని అర్థం ఏంటి, దాని స్వభావం ఏంటి, దాని గురించిన పూర్తి యొక్క వివరాలను మనము జాగ్రత్తగా చూద్దాం. ఇక్కడ చూడండి, మనిషి ఎలాంటి వాడో హృదయం వల్లనే కాదు ముఖంలోనూ తెలుస్తుంది. జార్జ్ మెక్డొనాల్డ్ అన్నవాడు చెప్పాడు. ఏమని చెప్పాడు? మనిషి ఎలాంటి వాడో వాని హృదయాన్ని చూడాల్సిన అవసరం లేదు, అని ఫేస్ చూసినా కానీ అర్థమవుతుందంట. అంటే ఫేసు వాడి హృదయానికి ఇండెక్స్ లాగా పనిచేస్తుంటుంది అని ఎవరు చెప్పాడు? అది వేరే ఆయన చెప్పాడు, కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనిషి ఎలాంటి వాడో హృదయం వల్లనే కాదు, అంటే వాని మనసును మాత్రమే కాదు ముఖంలో కూడా చూడొచ్చు అన్నదాన్ని జార్జ్ మెక్డొనాల్డ్ అన్నవాడు తెలియజేశాడు. ఇక మూర్తిమత్వం కదా, ఇది పర్సనాలిటీ. పర్సనాలిటీ అనేది ఏంటంటే ఇంగ్లీష్ పదం, ఆంగ్లం అంటే ఇంగ్లీష్ పదం. ఈ పర్సనాలిటీకి మూలము పర్సోనా. ఇది చాలా ఇంపార్టెంట్. పర్సోనా ఇదేంటి? లాటిన్ వర్డ్ నుంచి పర్సోనా అన్న పదం నుంచి పర్సనాలిటీ అన్న పదము ఉద్భవించింది. అర్థమవుతుందా? పర్సోనా అన్నది లాటిన్ పదము. ఈ లాటిన్ పదంలో నుంచి పర్సనాలిటీ అన్న ఇంగ్లీష్ పదం వచ్చింది. పర్సనాలిటీ అంటే తెలుగులో ఏంటి? దాన్ని మూర్తిమత్వం అంటారు. లాటిన్ పర్సోనాలో పర్సోనా అంటే ఏంటంటే మాస్క్, గుర్తుపెట్టుకుని ముసుగు. ఎందుకు ఈ పేరు ఇలా రావడం జరిగిందంటే దీనికి మాస్క్ లేదంటే ముసుగు అన్న పేరు ఎందుకు రాయించిందంటే ఒక స్టోరీ ఇక్కడ రాయబడింది. ఏంటంటే గ్రీకు దేశాలలో, మనకు గ్రీకు దేశాలు ఉంది కదా, గ్రీకు దేశాల్లో నాటకాలు వేసే వ్యక్తి తమ పాత్ర స్వభావానికి తగిన ముసుగులను ధరించేవాళ్ళు. అంటే ఆ విలన్కు సంబంధించినప్పుడు విలన్ ముసుగు, సంతోషానికి సంబంధించి సంతోషము, ఉమెన్కు సంబంధించి లేడీ, అలా ఏం చేసేవారంటే ఆ నాటకాలు వేసే వ్యక్తులు ఆ పాత్రకు తగినట్టు ముసుగులు ధరించేవాళ్ళు. వేసుకున్న ఆ ముసుగు పాత్ర యొక్క క్యారెక్టర్, ప్రవర్తన ఎలాంటిది అనే విషయాన్ని తెలియజేసేది. వాళ్ళు వేసుకున్న ఆ ముసుగు వీడు క్రూరమైన వాడు, వీడు మంచోడు, వీడు సాత్వికుడు, వీడు కామెడీ పర్సన్ అని వాళ్ళు వేసుకున్న ముసుగులు వాళ్ళ క్యారెక్టర్ను తెలియజేస్తూ ఉంటుందట. ఈ విధంగా ముసుగు అనే పదం నుంచి మూర్తిమత్వం అనే పదం ఉద్భవించింది. మూర్తిమత్వం అంటే ఏంది? పర్సనాలిటీ. పర్సనాలిటీ అంటే ఇది పర్సోనా. ఆ పర్స పర్సోనాలోంచి వచ్చినది పర్సనాలిటీ. ఓకేనా? అప్పుడు నాటకాల్లో వాళ్ళు వేసుకున్న ముసుగులను బట్టి ఈ పేరు రావడం అనేది జరిగింది. నెక్స్ట్ చూడండి, ఒక వ్యక్తి యొక్క లక్షణాలను, ప్రవర్తన రీతులను, ఆ వ్యక్తి యొక్క మానసిక ప్రక్రియల ద్వారా తెలియజేసేదే మూర్తిమత్వం. అంటే ఒక వ్యక్తి క్యారెక్టర్ కానీ, అతని యొక్క లక్షణాలు కానీ, అతని మానసిక ప్రక్రియల ద్వారా అంటే ఆలోచనలు, ప్రజ్ఞ ద్వారా, వీటన్నిటి ద్వారా తెలియజేసేది ఏంటంటే మూర్తిమత్వం. నెక్స్ట్, మూర్తిమత్వం అనగా శారీరక అంటే శరీరపరంగా అంటే బాహ్యంగా, మానసికంగా, మానసికంగా అంటే ఏంటి? మన ఆలోచనలు, ప్రజ్ఞ, ధారణ, స్మృతి వీటి ద్వారా, సాంఘిక, సాంఘిక అంటే సమాజంతో కలిసి, నైతిక నీతి నియమాలకు, ఉద్వేగ లక్షణాలు, ఉద్వేగం అంటే ఎమోషనల్ లక్షణాలతో కూడిన సంపూర్ణమైన ప్రవర్తన లేకపోతే సమగ్రమైన వ్యక్తిత్వాన్ని మూర్తిమత్వం అంటారు. అంటే మూర్తిమత్వము పర్సనాలిటీ ఏముంటుంది? శారీరకంగా అంటే బాహ్యంగా అవయవాలు ఉంటాయి, శారీరకంగా అంటే ఏంటి? అవయవాలు. నెక్స్ట్ మానసికంగా అంటే ఆలోచనలు, సమాజం, నైతికత, ఉద్వేగం. ఒక మాటలో చెప్పాలంటే మనిషికి సంబంధించిన అన్ని లక్షణాల కలగలిపి ఉండేదే మూర్తిమత్వం. అంతే, ఒకే మాటలో ఇది అదే అన్నీ ఉంటాయి మనిషి యొక్క. దాన్ని వివరణ ఇచ్చారు చూడండి. ఒక వ్యక్తి యొక్క ఎత్తు, బరువు, రంగు, అందం లాంటి శారీరక లక్షణాలు. ఇవి ఏంటి? శారీరక ఎత్తు, బరువు, రంగు, అందం, ఇవన్నీ ఏంటంటే శారీరక లక్షణాలు. వీటితో పాటు ప్రజ్ఞ, ఆలోచన, వివేచన, సృజనాత్మకత, ఇవి ఏంటి? మానసిక లక్షణాలు. అంటే ప్రజ్ఞ అంటే ఇంటెలిజెంట్, ఆలోచన అంటే థింకింగ్, వివేచన అంటే మనం రీజనింగ్ లాంటి, సృజనాత్మక అంటే క్రియేటివిటీ. ఇవన్నీ మానసిక లక్షణాలు. శారీరక లక్షణాలు అలాగే మానసిక లక్షణాలతో పాటు వీటిని కలుపుకోవడము, వీటితో పాటు కలుపుగోలుతనం, అందరితో కలిసి ఉండడం, సహకార గుణం, పరోపకారం, ఇవన్నీ ఏంటి? సాంఘిక సేవ లక్షణాలు. వీటితో పాటు నీతిగా ఉండడం, నిజాయితీగా ఉండడం, క్రమశిక్షతో ఉండడం, నియమ నిబంధనలు పాటించడం, ఏంటి? నైతిక లక్షణాలతో. వీటితో పాటు సంతోషంగా ఉండడం, ప్రేమ, జాలి, దయ లాంటి ఉద్వేగ లక్షణాలతో కూడుకున్న సంపూర్ణమైన ప్రవర్తనే మూర్తిమత్వం. అంటే మూర్తిమత్వంలో ఏమున్నాయి? శారీరక లక్షణాలు ఉన్నాయి, మానసిక లక్షణాలు ఉన్నాయి, సాంఘిక లక్షణాలు ఉన్నాయి, నైతిక లక్షణాలు ఉన్నాయి, ఉద్వేగ లక్షణాలు ఉన్నాయి. అన్నీ కలుపుకొని ఉండేదే మూర్తిమత్వం. మూర్తిమత్వం అంటే ఏదో ఒకటే అని చెప్పలేం, అన్నిటి యొక్క మిక్సింగ్నే మూర్తిమత్వం అంటాం, అంటే పర్సనాలిటీ అంటాం. దీనిలో ఇంకా ఏంటంటే ఈ మూర్తిమత్వంలోనే జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగాలు ఇవి కూడా ఉంటాయి. వీటిని ఒక్కసారి ఊరికి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫర్దర్ క్లాసులలో వీటి గురించి వస్తుంది, వాటి గురించి నేను చక్కగా మనకు మెథడాలజీలో వీటిలో వాటిలో తగులుతూ ఉంటాయి. వీటి గురించి నేను క్లారిటీగా ఆ క్లాస్లో వచ్చినప్పుడు చెప్తాను. కానీ గుర్తుపెట్టుకోండి, మూర్తిమత్వంలో ఇవి కూడా ఉంటాయి. ఏవి? జ్ఞానాత్మక జ్ఞానానికి సంబంధించినవి, మన ఎమోషన్కి సంబంధించినవి, ఆలోచనలకు సంబంధించి ఇవి కూడా మిక్సింగ్ కలిపే ఈ పర్సనాలిటీలో ఉంటాయి. పైకి స్క్రోల్ చేస్తున్నాను.
నెక్స్ట్ మూర్తిమత్వ మూలకాలు, వీటి గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం. పీటర్ శాండిఫర్డ్, పీటర్ అమెరికాకు చెందినవాడు వీడు. శాండిఫర్డ్ ప్రకారం మూర్తిమత్వంలో పది రకాల మూలకాలు ఉంటాయి. ఏంటి ఆ మూలకాలు అంటే ఆ లక్షణాలు ఏంటంటే ఏవి కలిపి ఉంటాయి అంటే శరీర బాహ్య లక్షణాలు, అంటే బయటికి కనపడించే శరీర లక్షణాలైన ఎత్తు, రంగు, అందము, జుట్టు రంగు మొదలైనవి. అంటే శరీర బాహ్య లక్షణ, బాహ్యము అంటే పైకి కనపడే ఏమేం కనపడతాయి అవేంటి? ఎత్తు, రంగు, అందము, జుట్టు, జుట్టుకున్న రంగు, ఇవన్నీ పైకి కనపడాయి. ఇవి కూడా మనిషి యొక్క పర్సనాలిటీని రిప్రజెంట్ చేస్తాయి. రెండోది శరీర నిర్మాణ లక్షణాలు, ఇవేంటి? అంతరంగికంగా ఉండేవి, అంటే శరీరం పైకి కనిపించకుండా లోపల ఉండేవి. ఏంటి? జీవక్రియలు, మనకు జీవక్రియ తిన్నది అరగడం ఇవన్నీ జరుగుతాయి కదా. నాడీ వ్యవస్థ, గ్రంథి వ్యవస్థ, ఈ గ్రంథి వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ మూర్తిమత్వంలో, నేను దాని గురించి చెప్తాను. రక్త వర్గము, ఖనిజ లవణములు మొదలగునవి, ఇవి కూడా మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే వాటిలో ఇవి బాహ్య లక్షణాలు, ఇవి లోపల లక్షణాలు. నెక్స్ట్ బౌద్ధిక సామర్థ్యాలు. బౌద్ధిక సామర్థ్యాలు అంటే ఏంటి? మనం ఆలోచన చేసే జ్ఞానము, ఇవన్నీ మన మెదడుకు సంబంధించిన ఆలోచన. ప్రపంచం గురించి ఆలోచించడానికి అవసరమైన ప్రజ్ఞ, విద్యా, సాధన, జ్ఞానము, అవగాహన మొదలైన ఇవి కూడా మన బౌద్ధిక సామర్థ్యాలు కూడా ఏదైనా మూర్తిమత్వం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. అర్థమవుతుందా? నెక్స్ట్ సహజ సామర్థ్యం. సహజ సామర్థ్యాలు అంటే ఇంతకుముందు క్లాస్లో చెప్పాను. ఏంటి సహజ సామర్థ్యాలు అంటే సహజ సిద్ధంగా సంక్రమించి, అంటే వంశపారపరంగా సంక్రమించి శిక్షణ ద్వారా మెరుగయ్యే నిర్దిష్ట సామర్థ్యం. మన తాత ముత్తాతల నుంచి వస్తుంది. ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తే డెవలప్ అయిపోతాం అంతే. చెప్పులు కుట్టేది తాత ముత్తాతల నుంచి వాళ్ళ నాన్నల నుంచి వీళ్ళకి చెప్పులు కుట్టే ఒక లక్షణం వచ్చి ఉంటుంది. దానికి ట్రైనింగ్ ఇచ్చే ఈడు కూడా చెప్పులు కుట్టడంలో బాగా డెవలప్ అయిపోతాడు. అర్థమవుతుందా? చెక్క పని చేసేవాడు ఉంటాడు, కార్పెంటర్ వర్కర్ ఉంటాడు. వాళ్ళ తాత ముత్తాత వాళ్ళ నాన్న తాత ముత్తాతలు చేసి ఆ టాలెంట్ అంతో ఇంతో ఇంట్లోకి వచ్చి ఉంటుంది, సహజ సిద్ధంగా వచ్చి ఉంటుంది. దానికి ట్రైనింగ్ ఇచ్చి ఇంకా డెవలప్ అయిపోతాడు. దీనిని సహజ సామర్థ్యాలు అంటారు. ఇది ఏదో ఒక వ్యక్తి లేదా రంగానికి పరిమితమై ఉంటుంది. అంటే చిత్రలేఖనం, సంగీతం, నాట్యం మొదలగునవి. అంటే ఏంటి? కొన్ని దానికి ఇవి పరిమితం ఏంటి అంటే సంగీతం నేర్చుకునే కళాకారులు తాత ముత్తాతల నుంచి వస్తుంటారు, పిల్లలు కూడా సంగీతం నేర్చుకునే ఈజీ అవుతుంటుంది. ట్రైనింగ్ ఇస్తే గొప్ప వాళ్ళు అయిపోతారు. సహజ సామర్థ్యం. కౌశలాలు. కౌశలాలు అనే పదం గుర్తుపెట్టుకొని చాలాసార్లు వస్తుంది. కౌశలాలు అంటే కాళ్ళు చేతులు ఉపయోగించి వేగంగా సులువుగా నేర్చుకునే కృత్యాలు. కౌశలాలు ఉపయోగించడం అంటే ఏంటంటే మన కాళ్ళను చేతులను ఉపయోగించి సులువుగా చేసే కృత్యాలు. ఏంటి? గీయడం, రాయడం, స్కిప్పింగు, అంటే స్కిప్పింగ్ ఆట ఆడుతుంటారు కదా, ఇవన్నీ దీంట్లోకి సంబంధించి ఇవి కూడా మనిషి యొక్క మూర్తిమత్వాన్ని ప్రభావితం చేస్తాయి. శక్తులు. శక్తులు అనగానే ఏంటో దయ్యాలు భూతాలు అనుకోకండి. శక్తులు అనగానే వ్యక్తి యొక్క మానసిక శక్తులైన స్మృతి. స్మృతి అనగానే జ్ఞాపకం పెట్టుకోవడం.
స్మృతి అంటే గుర్తు చేసుకోవడం, ధారణ అంటే జ్ఞాపకం పెట్టుకోవడం. నెక్స్ట్ సృజనాత్మకత, క్రియేటివిటీ, కొత్తగా ఆలోచన, ఇవన్నీ ఏంటి మానసిక శక్తులు, మనలో ఉన్న అంతర్గత శక్తులు ఇవి. నెక్స్ట్ లక్షణాంశములు, విశిష్ట ప్రవర్ధనా రీతులైన లక్షణాంశాలు ఏంటి? మనకు దయాగుణము, ఒకవేళ పనికి మాలినోడితే దౌర్జన్య గుణము, శాంత స్వభావం, ఇవన్నీ మన యొక్క లక్షణాలు. ఇవి కూడా మూర్తిమత్వం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. నెక్స్ట్ అలవాట్లు. అలవాట్లు అంటే మనకు తెలుసు, ఒక నిర్దిష్టమైన సమయానికి వ్యక్తి ఇచ్చే ఆవృత ప్రతిస్పందన. ఆవృతం అంటే పునరావృతం అయ్యేది, కంటిన్యూగా చేస్తూ ఉన్నవి. అంటే ఉదాహరణకి ఇటు చెప్తారు, ఉదాహరణ చెప్తే మీకు అర్థం. ప్రతి శనివారం ఉదయాన్నే గుడికి పోవడం, ఇదేంటి మన అలవాటు. ఉదయాన్నే వాకింగ్ చేయడం ఏంటి ఇది, ఇది మన అలవాటు. బ్రష్ చేసుకోవడం ఏంటి, ఆవృతంగా ప్రతిరోజు జరుగుతుంది. వీటిని ఏమంటారు? ప్రతిసారి జరిగే వాటిని అలవాట్లు అంటారు. నెక్స్ట్ అభిరుచులు. అభిరుచులు అంటే ఏదైనా ఒక పని పట్ల ఎక్కువ అవధానాన్ని కనపరుస్తూ ఇష్టపూర్వకంగా ఆ పనిలో లీనమయ్యే మానసిక ధోరణి. ఎవడో చెప్పకపోయినా కానీ మన ఇష్ట ప్రకారం ఏం చేస్తుంటే ఆ పనిలో నిమగ్నం అయిపోయి చేస్తూ ఉండం. క్రికెట్ పట్ల ఇష్టం, క్రికెట్ ఆడడము, క్రికెట్ చూడడము, ఇదేంటంటే దాని పట్ల మనకున్న అభిరుచి. సంగీతం పట్ల ఇష్టం, ఇవి లాంటివన్నీ ఏంటంటే అభిరుచులు. అభిరుచులు అనే క్లాస్లో దీని గురించి నేను వివరంగా చెప్పాను, పైకి మళ్ళీ చూసుకోండి. వైఖరులు, వైఖరుల గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పాను. అదే వస్తువు కానీ సంస్థల పట్ల కానీ ఏర్పడిన ఒక నిర్దిష్టమైన అభిప్రాయంతో కూడిన అనుకూల లేకపోతే ప్రతికూల ప్రతిస్పందనలే వైఖరులు. అనుకూలంగా ఉండొచ్చు, లేదంటే ప్రతికూలంగా ఉండొచ్చు. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, మనకు ఒక అభిప్రాయం ఏంటి, నా అభిప్రాయం ఏంది, వాళ్ళు డిఎస్సి రాసి వచ్చింటో మంచి ఎక్స్పర్ట్స్ ఉంటారు టీచర్లు, పిల్లలకు బాగా చదువు వస్తుందని నేను చెప్తాను. కానీ కొంతమంది ఆ ఎగ్జామ్ అయితే రాస్తారు కానీ వాళ్ళ ముఖం వాళ్ళే ఆడ చదువులు చెప్తారు, పోయి నిద్రపోతుంటారు, ఎన్నిసార్లు పేపర్లో చూడలే మేము అని చెప్తుంటారు. పిల్లలకు బల్లో స్కూల్లో చదివే చెప్పరు, అందుకే ఎవడు గవర్నమెంట్ స్కూల్లో చేర్పించడంలే అని ఒక్కొక్కటి వైఖరి అది. అది నా వైఖరి, గవర్నమెంట్ స్కూల్ బాగుంటాయని. ఇంకొకటి వైఖరి ఇంకొక విధంగా ఉంటుంది. అర్థమవుతుందా? అది అనుకూలంగా అయినా ఉండొచ్చు, ప్రతికూలంగా అయినా ఉండొచ్చు, అది వాళ్ళ వైఖరి. ఈ వైఖరులు కూడా మన మూర్తిమత్వం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆచారాల పట్ల కొందరు సానుకూలమైన వైఖరి కలిగి ఉంటారు. ఏ ఇంటి ముందర తోరణాలు కట్టడం చాలా మంచిది, మంచి ఎందుకు తోరణాలు కడితే డస్ట్ వచ్చి వాటికి నిలబడిపోతుంది, ఇక్కడే ఇంట్లోకి డస్ట్ రాకుండా ఉంటుంది, చాలా మంచిది, తోరణాలు కట్టుకోవడం మంచిది అంటారు. కొంతమంది సానుకూలంగా ఉంటారు, కొంతమంది వేరేగా ఉంటారు. ఇంటి ముందర పేడతో ఇల్లు అలికేయాలి ఉంటారు. ఏ దీనివల్ల ఏంటి క్రిములు లోపలికి రాకుండా చాలా మంచిదని సైంటిఫిక్ రీజన్, ఇది నా అభిప్రాయం. కొంతమంది ఏ ఇదంతా దరిద్రం, ఇంటి ముందర ఏంది ఇదంతా స్మెల్ అంతా వాచుకుని వద్దనే వద్దంటాడు ఇంకొకడు. అర్థమవుతుందా? ఆచారాల పట్ల కొందరు సానుకూలంగా వైఖరి ఉంటారు, కొందరు రివర్స్లో ఉంటారు. గవర్నమెంట్ బడి పట్ల కొందరు ప్రతికూల వైఖరిని కనపరచవచ్చు. ఇవన్నీ మనకు సంబంధం లే. ఇవి కూడా మన మూర్తిమత్వం మీద ప్రభావాన్ని చూపిస్తాయి.
పైన పేర్కొన్న మూలకాలన్నీ మూర్తిమత్వ నిర్వహణలో పరివ్యాప్తంగా ఉంటాయి. అన్నీ మూర్తిమత్వంలో ఇవన్నీ కలిసే ఉంటాయి. అర్థమవుతుందా? ఇప్పుడు నేను చెప్పిన ఈ పది ఏంటంటే ఒక మూర్తిమత్వంలో కలిసే ఉంటాయి. వీటన్నిటి ద్వారా మనిషి యొక్క మూర్తిమత్వం అన్నది ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, మూర్తిమత్వము దాని స్వభావము. ఒక్కొక్క పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్లో ఏంటంటే కిందికి మూర్తిమత్వానికి సంబంధించింది ఏది కాదని నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. అందుట్లో ఇది ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. మూర్తిమత్వం యొక్క స్వభావం కానిదేది, లేనిదేది అని అడుగుతాడు. అంటే మూర్తిమత్వం స్వభావం ఏంటో మనకు తెలియాలి కదా. చూడండి, ఫస్ట్ది మూర్తిమత్వం అనేది ఏదో ఒక లక్షణం కాదు, అన్ని లక్షణాలతో కూడిన వ్యక్తి యొక్క సంపూర్ణ ప్రవర్తన. ఇందాక నేను చెప్పాను, అది మూర్తిమత్వం పర్సనాలిటీలో ఏదో ఒకటే ఒకటి ఉండదు, జ్ఞానం ఒక్కటే ఉండదు, క్యారెక్టర్ ఒక్కటే ఉండదు, నైతికత విలువలు ఒక్కటే ఉండవు, ఉద్వేగ విలువలు ఒక్కటే ఉండవు, అన్నీ కలిసే ఉంటాయి. అర్థమవుతుందా? అన్నీ కలిసే ఉంటాయి. అంటే ఏంటి, ఇందులో శారీరక లక్షణాలు మాత్రమే కాదు, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ లక్షణాలన్నింటినీ కలుపుకొని ఉంటాయి. వాడు ఏమి ఇచ్చాడు ఎగ్జామ్లో? మూర్తిమత్వం అనేది ఏదో ఒక లక్ష్యం కాదు, అన్ని లక్షణాలతో కూడి ఉన్న సంపూర్ణమైన ప్రవర్తన. అంటే ఇది కరెక్ట్ది. లేకపోతే వాడు ఏమంటే రివర్స్లో వేయవచ్చు, మూర్తిమత్వం అన్నది ఒకే లక్షణం యొక్క ప్రతీక అని ఇచ్చినాడు అనుకోండి, అది రాంగ్ ఆప్షన్. ఓకేనా? ఒకటి కాదు, అన్ని దానిల యొక్క మిక్సింగ్ ఉంటుంది. రెండోది చూడండి, ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వం అనువంశిక పరిసరాల సమిష్టి ఉత్పన్నము, అలాగే అభ్యసనము అనుభవాల మిళితం. అంటే ఏంది, మూర్తిమత్వం పర్సనాలిటీ అనేది తల్లిదండ్రుల నుంచి కొంత సంప సంక్రమిస్తుంది, పరిసరాల ద్వారా కూడా కొంత సంక్రమిస్తుంది. రెండు దానిల సమిష్టి ఉత్పన్నం, రెండు కలిసే ఉంటాయి. వీటితో పాటు అభ్యసనము, అనుభవము అంటే నేర్చుకోవడము, మనం ఎక్స్పీరియన్స్, రెండు కూడా ఇందులోనే మిక్సింగ్ ఉంటాయి. ఏ దాంట్లో ఇది మూర్తిమత్వం స్వభావం ఎగ్జాంపుల్గా వివరంగా ఇచ్చాడు చూడండి. మూర్తిమత్వంలో శారీరక లక్షణాలు అనువంశిక పరంలో ప్రభావితం అవుతాయి. అంటే ఏంటి, వాళ్ళ నాన్న ఎత్తుగా అనుకో ఈడు ఎత్తు, వాళ్ళ నాన్న వైట్గా ఉన్నాడు అనుకోండి ఈ అమ్మాయి కూడా వైట్గా ఉంటుంది, వాళ్ళ అమ్మాయి తెలివిగా వాళ్ళ అమ్మ తెలివిగా ఉన్నదనుకోండి పాప కూడా బాగా టాలెంటెడ్గా ఉంటుంది. అంటే ఈ అనువంశిక లక్షణాలు, శారీరక లక్షణాలు అనువంశికంగా ప్రభావితమవుతాయి. మానసిక లక్షణాలైన సాంఘిక, నైతిక, ఉద్వేగ లక్షణాలు పరిసరాల వల్ల ప్రభావితమవుతాయి. మనకు సాంఘిక వికాసం ఎలా వచ్చింది? ప్రతిరోజు వీడు గుడికి పోవడం వల్ల మంచి నేర్చుకున్నాడు, చుట్టుపక్కల స్కూల్లో నీతి నియమాలు నేర్పిస్తే నైతికత వచ్చింది, వాడికి ఎమోషన్స్ చుట్టుపక్కల చూసి నేర్చుకున్నాడు. ఇవన్నీ పరిసరాల కారణాలు. అంటే మన పర్సనాలిటీ మూర్తి మొత్తంలో అనువంశికత ఉంటుంది, పరిసరాలు రెండు మిక్సింగ్ ఉంటాయి. నెక్స్ట్ మూడోది చూడండి, మూర్తిమత్వం పొందికైనది, పురోగమనమైనది. పొందికైనది అంటే పురోగమనం అంటే పైకి పోతానే ఉంటుంది కానీ రివర్స్ రాదు. అర్థమవుతుందా? మూర్తిమత్వం అనేది డెవలప్ అవుతూ ఉంటుంది, పర్సనాలిటీ డెవలప్ అవుతూ ఉంటుంది కానీ పర్సనాలిటీ డిక్రీజ్ అవుతూ రాదు. అదే చెప్పాడు చూడండి. అనగా మూర్తిమత్వ లక్షణాల అభివృద్ధిలో పురోగమనం ఉంటుంది కానీ తిరోగమనం ఉండదు అని అర్థం. అంటే పైకి డెవలప్మెంట్ ఉంటుంది కానీ తిరోగమనం అన్నది ఉండదు. నెక్స్ట్ పైకి నాలుగోది, మూర్తిమత్వం నిరంతరమైన, నిరంతరం అంటే కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. అంటే ఏంటి? ఫలదీకరణ నుండి చనిపోయేంత వరకు. అంటే తల్లి గర్భంలో శుక్రకణము అండం కలిసి ఫలదీకరణం చెందుతుంది కదా, అక్కడి నుంచి ఏమవుతుంటుంది? డెవలప్ అవుతుంటుంది. ఫస్ట్ తల వస్తుంది, గుండె వచ్చాయి, ఊపిరితిత్తులు వచ్చాయి, కాళ్ళు వచ్చాయి, చేతులు వచ్చాయి, లోపల నుంచి తల్లి గర్భం నుంచి బిడ్డ వస్తాడు. తర్వాత పెరగడం, నడవడము, ముసలి వాళ్ళ కావడం, చనిపోవడం, ఇదంతా ఎలా జరుగుతుంది? కంటిన్యూస్గా జరుగుతుంది. ఫలదీకరణ నుండి చనిపోయేంత వరకు వ్యక్తి యొక్క శారీరక, ఇందాక నేను చెప్పినట్టన్ని శారీరక లక్షణాలు అవి, వాటితో పాటు మానసిక, సైంగిక, నైతిక లక్షణాల అభివృద్ధి ఒక ప్రవాహంలా నిరంతరం కంటిన్యూగా కొనసాగుతూనే ఉంటాయి. వీటిని ఏమంటారంటే మూర్తిమత్వం నిరంతరమైనది, కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఐదోది, మూర్తిమత్వం అద్వితీయమైనది, నిర్దిష్టమైనది, అంటే ప్రత్యేకమైనది, అద్వితీయమైనది, అలాగే నిర్దిష్టమైనది. ఒకసారి చూడండి, ఒక వ్యక్తి మూర్తిత్వం ఎప్పుడు తనకే ప్రత్యేకమైనది. ఎవరి పర్సనాలిటీ వాందే, నా పర్సనాలిటీ నాదే, మీ పర్సనాలిటీ మీదే, ఇంకొకడు ఇంకొకటిదే. హిట్లర్ అనేవాడు ఉన్నాడు, వాని పర్సనాలిటీ వానిదే. గాంధీ గారి పర్సనాలిటీ ఆయన పర్సనాలిటీ ఆయనదే. అర్థమవుతుందా? ఎవరి పర్సనాలిటీ వాళ్ళకి ప్రత్యేకంగా ఉంటుంది. మరో వ్యక్తి మూర్తిత్వంతో పోల్చినప్పుడు ఎప్పుడు భిన్నంగా ఉంటుంది. భిన్నంగా ఉంటుంది అంటే డిఫరెంట్గానే ఉంటుంది. హిట్లర్ యొక్క మూర్తిమత్వం వేరు, పర్సనాలిటీ వేరు. గాంధీ గారి పర్సనాలిటీ వేరు, నెహ్రూ గారి పర్సనాలిటీ వేరు, అంబేద్కర్ గారి పర్సనాలిటీ వేరు. ఒకరిది ఒకరిది ఎప్పటికీ ఒకే విధంగా ఉండదు. ఇండివిజువల్గా డిఫరెన్స్ అన్నది కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్, మూర్తిమత్వం స్థిరమైనది కానీ స్తబ్దమైనది కాదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్. మూర్తిమత్వం స్థిరమైనదే అంటే ఒక సిచ్యువేషన్కు మనము ఒకే విధంగానే స్పందిస్తాం. హిట్లర్ అనేవాడు ఎప్పుడు ఒకే విధంగానే స్పందిస్తాడు, కానీ అందరిది ఒకే మాత్రంగా ఉంటాయా? ఉండవు. అంటే మనము ఒక సిచ్యువేషన్కు ఒకే విధంగానే స్పందిస్తాము, ఒకేసారి ఒకే విధంగానే స్థిర స్పందిస్తాము, దాన్ని స్థిరమైనది. కానీ స్తబ్దంగా ఉండదు, అంటే పూర్తిగా మనలో సైలెంట్గా ఉండదు, ఏదో ఒక విధంగా రియాక్ట్ అవుతుంటుంది. అది మంచా చెడా ఇంకొకటి కాదు. ఈ వివరణ చదివితే మీకు అర్థమవుతుంది చూడండి. భిన్న సందర్భాలలో అంటే డిఫరెంట్ సిచ్యువేషన్లో, భిన్న సిచ్యువేషన్లో, సందర్భాలు సిచ్యువేషన్స్లో కూడా వ్యక్తి తనకే ప్రత్యేకమైన స్థిరమైన ఓన్ స్టైల్లో ప్రతిస్పందిస్తాడు. కానీ ఈ స్టై ఈ శైలి అంటే ఈ స్టైల్ ఎప్పటికీ మారదు, స్థిరంగా ఉంటుంది. హిట్లర్ అనేవాడు ఒక సిచ్యువేషన్ బట్టి ఎప్పుడు ఒకే స్టైల్లోనే రియాక్ట్ అవుతాడు, ఆ స్టైల్ మారదు. కానీ మూర్తిమత్వం స్తబ్దమైనది కాదు. అనగా మూర్తిమత్వ లక్షణాలలో వ్యక్తిలో స్తబ్దంగా ఉండక, అంటే ఎప్పటికీ సైలెంట్గా ఒకే స్థాయిలో ఉండక అది అతని ప్రతిస్పందనలో వ్యక్తమవుతూనే ఉంటుంది. అది మంచి కానీ చెడుగా కానీ ఎలాగైనా కానీ రియాక్ట్ అవుతుంటుంది, కానీ ఒకే విధంగానే రియాక్ట్ అవుతుంటుంది.
హిట్లర్ కానీ క్యారెక్టర్ చెడుగానే రియాక్ట్ అవుతాడు. ఏమంటే ఎవడో తిరగబడినాకో వాడిని చంపు అంటాడు అంతే. అర్థమవుతుందా? వాడి క్యారెక్టర్ ఏంటంటే ఒకే విధంగా రియాక్ట్ అవుతుంటుంది, కానీ ఎప్పటికీ అలానే ఉండదు, ఏదో ఒక విధంగా చూపిస్తూ ఉంటాడు వాడు. నెక్స్ట్, మూర్తిమత్వ లక్షణాలు గతిశీలమైనవి. గతిశీలమైనవి అనేది అంటే ఉదాహరణకు ఒక వ్యక్తి పెద్దవాడయ్యే కొద్దీ చిన్నతనంలో కొన్ని మానసిక సాంఘిక లక్షణాలు ఉంటాయి కదా, ఆడు కాలం గడిచే కొద్దీ ఏమవుతుంటుంది, వాని వల్ల మారిపోతుంటాయి. చిన్నప్పుడు నోట్లో వేలు పెట్టుకునే ఉంటుంది, అది మన పర్సనాలిటీ. కానీ వయసు గడిచే కొద్దీ ఏమైపోతుంది, అది మారిపోతుంది. అంటే చిన్నప్పుడు ఉన్నది కాలం గడిచే కొద్దీ మన పర్సనాలిటీ ఏమవుతుంటుంది, మారుతూ ఉంటుంది. ఒకప్పుడు మన హెయిర్ స్టైల్ ఒక విధంగా ఉంటుంది, కాలం గడిచే కొద్దీ మార్చుకుంటాం. అర్థం, డ్రెస్ సెన్స్ ఒక విధంగా ఉంటుంది, కాలం గడిచే కొద్దీ మార్చుకుంటాం. అర్థమవుతుందా? నెక్స్ట్, గతిశీలమైన అంటే మారుతూ ఉంటుందని. మూర్తిమత్వం ఆత్మ చైతన్యాన్ని కలిగి ఉంటుంది. ఆత్మ చైతన్యము, ఆత్మ చైతన్యం అంటే మన గురించి మనం పూర్తిగా తెలుసుకోవడం. ఇది చూడండి, ఆత్మభావన ఉన్నప్పుడే మూర్తిమత్వం సరైన అర్థాన్ని కలిగి ఉంటుంది. చిన్నపిల్ల, అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు, అంటే రెండు సంవత్సరాల్లో పిల్లలు ఉంటారు, లేదంటే ఒక సంవత్సరంలో పిల్లలే ఉంటారు. వాళ్లకు జంతువులకు ఆత్మభావన అనే ఉండదు, నేను అన్న ఫీలింగ్ ఉండదు. ఆత్మభావన అంటే ఏంటి, నేను అన్న వాడిని ఒకన్ని అన్న ఫీలింగ్ ఉండదు. అప్పుడే పుట్టిన పిల్లలకు నేను అన్న భావన ఉంటుంది. పోనీ జంతువులకు కూడా ఆత్మభావన ఉంటుంది, ఉండదు వాటికి. కనుక వీటికి మూర్తిమత్వం ఆపాదించలేము. ఇది చాలా ఇంపార్టెంట్. చిన్న పిల్లలకు జంతువులకు మూర్తిమత్వాన్ని, పర్సనాలిటీని మనం ఆపాదించలేము. లాస్ట్ది, మూర్తిమత్వాన్ని ప్రక్షేపక ప్రక్షేపక అప్ర అప్రక్షేపక పరీక్షల ద్వారా అంచనా వేయచ్చు. ఈ పర్సనాలిటీని వీటిని ద్వారా మనము అంచనా వేయచ్చు అంటే కొలవచ్చు అంతో ఎంతో. అంటే ఈయన క్యారెక్టర్ ఇలాంటిది, వాళ్ళ క్యారెక్టర్ ఇలాంటిది. ఈ ప్రత్యేక పరీక్షలు ఏంటి, అప్రక్షేపక పరీక్షలు ఏంటి, వీటిని మనము నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. ఇది మనకు మూర్తిమత్వం అంటే పర్సనాలిటీ, దాని లక్షణాలు. అందులో పర్సనాలిటీ అంటే ఏంది, ఒకటే కాదు, అన్ని దానిలో యొక్క మిక్సింగ్. అర్థమవుతుందా? శారీరకము, అలాగే నైతిక, ఉద్వేగ, అన్ని జ్ఞానము, ఆలోచనలు అన్ని కలిపితే ఒక మనిషి యొక్క పర్సనాలిటీని మూర్తిమత్వం అంటారు. ఓకే, అర్థమవుతుందా? దీన్ని మనం అంచనా వేయచ్చు. ఏ విధంగా అంచనా వేయచ్చు మనము నెక్స్ట్ క్లాస్లో మనం వీటి గురించి చక్కగా తెలుసుకుందాం. Thank you అండి, thank you very much.